ఈరోజు కథలో ఒక కోపిష్టి భర్త తన భార్యతో ఎలా ప్రవర్తించేవాడో చూద్దాం. ఇది ఒక మారిన మనసు-ఒక హృదయాన్ని తాకే కథ. ఒక చిన్న పట్టణంలో మనోజ్ అనే యువకుడు దివ్య అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దివ్య చాలా మంచిది. ఇంట్లో అందరినీ గౌరవించి ప్రేమగా చూసుకునే స్వభావం. ఆమె అదృష్టం ఏంటంటే మామ అత్తలు ఇద్దరు చాలా మంచివారు. ఆమెని సొంత కూతురులా చూసుకునేవారు. దివ్య ఎన్నో ఆశలతో అత్తవారింట్లో అడుగుపెట్టింది. కానీ ఆమెకు నిజమైన బాధ ఆమె భర్త మనోజ్. మనోజ్ ఎప్పుడు కోపంగా మాట్లాడేవాడు. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు చేసేవాడు. దివ్య ఎంత ప్రేమగా శాంతిగా మాట్లాడినా అతడు మాత్రం కోపిష్టిలాగే ఉండేవాడు. పెళ్ళయి సంవత్సరం గడుస్తుంది. దివ్య ఇంకా ఓపిగ్గా ఎదురు చూస్తూనే ఉంది. ఒకరోజు మనోజ్ తన స్నేహితులతో ఇంటికి వచ్చాడు. ఇంట్లో తన అత్తామామ ఎవ్వరూ లేరు. తన స్నేహితుల ముందు దివ్యాని చులకనగా చూసి అవమానించాడు మనోజ్. ఇంకా దివ్య ఓపిక నశించింది. మనోజ్కి విడాకులు ఇచ్చేద్దామని నిర్ణయం తీసుకుంది. ఆ రోజు రాత్రంతా దివ్య నిద్రపోకుండా ఒంటరిగా కూర్చుని ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ అక్కడే పడిపోయింది. కొద్దిసేపటికి దివ్య అత్త మామ అటువైపుగా వచ్చి దివ్యాని చూసి లేపటానికి ప్రయత్నించారు. తను లేవకపోయేసరికి వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ సమయంలో మనోజ్ ఇంట్లో లేడు. విషయం తెలుసుకుని ఆసుపత్రికి వచ్చేసరికి దివ్యకి సెలిన్ పెట్టారు డాక్టర్లు. దివ్యాని అలా చూడగానే మనోజ్ తను చేసిన పనులన్నీ గుర్తుకు వచ్చి తనను తానే అసహించుకుని దివ్య కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఆ రాత్రి మొత్తం దివ్య పక్కనే కూర్చుని జాగ్రత్తగా చూసుకున్నాడు. మనోజ్లో మార్పు చూసి మనోజ్ అమ్మా నాన్న సంతోషించారు. మనోజ్ వాళ్ళ నాన్న మనోజ్తో ఇలా అన్నారు, భార్య అనేది జీవిత భాగస్వామి. ఆమెను గౌరవించటం నేర్చుకో. తను నీలో సగం, తనకి మనసుంటుంది, తను మన ఇంటి మహాలక్ష్మిరా అని అన్నాడు. ఇంకా మనోజ్ అన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. దివ్యతో ప్రేమగా గడుపుతున్నాడు, ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఆమెకు ఇంటి పనుల్లో సహాయం చేసేవాడు. ఇంట్లో ఆనందం తిరిగి వచ్చింది. దివ్య ముఖంలో చిరునవ్వు మళ్ళీ పూసింది. అందరూ ఆనందంగా ఉన్నారు. మరి ఈరోజు స్టోరీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do follow, like, comment.